కేటీఆర్కు మతి స్థిమితం లేదు, ఆయన మానసిక వైద్యుడికి చూపించుకోవాలి. వాంకిడి ఘటనను రాజకీయం చేస్తూ సైకోరావు లబ్ధి. గురుకులాల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాఫియా, వారి వల్లే ఇప్పుడు ఫుడ్ పాయిజన్స్. దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ. ఆయనకేమో కానీ నీకైతే తప్పినట్టే ఉన్నది తల్లి. మా బీసీ బిడ్డవని మేము ఎంత వెనకేసుకొద్దామని చూసినా కూడా నీ తీరు మారతలేదు, నీ మాటలు మారతలేవు. ఇప్పుడు నీకు మానసిక మనస్తత్వం, మానసిక స్థిమితం నీకు లేక నాగార్జున గారి కుటుంబం మీద దుమ్మెత్తిపోసినావా? అనరాని మాటలని ఆ కుటుంబాన్ని, ఇటు కేటీఆర్ కుటుంబాన్ని రెండింటిని బజార్లు వేసినావు. రాష్ట్రం ముందు, రాష్ట్ర ప్రజల ముందు ఆ కుటుంబాలని హీనంగా చేసినావు నువ్వు. మరి మతి స్థిమితం నీకున్నదా వాళ్ళకున్నదా ఇక్కడనే అర్థమైపోవాలి. నువ్వే మతి స్థిమితం లేనట్టు ఇతర కుటుంబాలను బజార్లేసి మానసిక ఆనందం పొందినవు నువ్వు, మీ రాష్ట్ర సర్కారు. ఇంకేమంటుంది, సైకో రావట, ఓడేమో ట్విట్టర్ పిట్ అంటాడు, ఓడేమో టిల్లు అంటాడు, ఈమెమో సైకో రావు అని పెట్టింది. ఎవరికి ఇది పెట్టింది? కేటీఆర్కి. మీరు ఎన్ని రకాల పేర్లు పెట్టినా, ఎన్ని రకాల ఆ విమర్శలు చేసినా కేటీఆర్ ప్లేస్ కేటీఆర్కు ఉన్నది. కేటీఆర్ని ఈ రాష్ట్రం కోల్పోయినామని ఈ హైదరాబాద్ ప్రాంతం ముఖ్యంగా, హైదరాబాద్లో ఉన్న సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ముఖ్యంగా, ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగిని కదిలిచ్చినా కేటీఆర్ లేని సాఫ్ట్వేర్ని మేము ఊహించుకోలేకపోతున్నాం. IT మినిస్టర్గా ఆయన లేకపోవడం మాకు బాధగా ఉందనే మాట్లాడతారు ఈ హైదరాబాద్లో. అదేవిధంగా ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంత ప్రజలైతే కేటీఆర్ని నర నరాన జీర్ణించుకున్నారు ఆయన. ఎందుకంటే నువ్వు ఏ ఏరియాకు పోయినా కొంత మార్పులు చేర్పులు చేసిండు. క్రైమ్ విషయంలో కావచ్చు, ఆ నాలాల విషయంలో కావచ్చు, ఈ ప్రాంతం హైదరాబాద్లో ఉన్న ఈ ఏదైతే డైసిటీస్ ఉన్నాయో సికింద్రాబాద్, హైదరాబాద్, ఈ రెండింటి విషయంలో కొన్ని మార్పులు తీసుకొచ్చి హైదరాబాద్ను ప్రశాంతంగా ఉంచింది అనేది హైదరాబాద్ ప్రజలకు తెలిసింది. అందుకే అన్ని జిల్లాలలో ఓడిపోయినా కూడా ఇక్కడ మాత్రం బీఆర్ఎస్కే పట్టం కట్టింది. అన్ని సీట్లు టోటల్గా హైదరాబాద్లో ఉన్న అన్ని సీట్లు బీఆర్ఎస్కే అప్పచెప్పింది ప్రజలు. కాబట్టి సురేఖ గారు, మీరు మాటలతోటి వ్యక్తులను కించపరచాలని చూస్తే మహిళగా తిరిగి నన్ను ఏం అనలేరేమో ఎవరు అనుకుంటాను. సేమ్ మీలాంటి మహిళ ఇంకొకళ్ళను సృష్టిస్తే ఆమె మిమ్మల్ని తిడితే మరి అనవసరంగా నోరు మూసుకోవాల్సి వస్తుంది. పెద్ద వయసులో ఉన్నవాళ్ళు, మంత్రి పదవిలో ఉన్నవాళ్ళు, బీసీ బిడ్డ, ఆ మర్యాద దక్కించుకోర్రు మీరు. ప్రవీణ్ గారు మాఫియా నడిపిస్తున్నారా? ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఒక దళిత బిడ్డ మీద ఈ నిందలా మీది? ఒక దళిత బిడ్డని ఇప్పుడు మాఫియాగా చూపించబోతున్నారా మీరు? దళిత బిడ్డ పేరు ప్రఖ్యాతలేంది, ఆయన చేయబట్టి గురుకులాలు ఏ స్థానానికి పోయినాయి, ఆయన హయాంలో గురుకుల పిల్లలు ఏ స్థానాల్లో ఉన్నారు, కనీసం అది కూడా విశ్లేషణ చేసుకోకుండా మీరు గురుకులాలలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాఫియా నడిపిస్తున్నాను ఇంత పెద్ద మాట మాట్లాడతారా? మాట్లాడండి. దళితులు ఏం చేయాలో అది చేస్తారు. మీరు ఇట్లనే రెచ్చిపోర్రి, దళితులు ఏం చేయాలో వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.